నేను ఈ షాప్కి వచ్చి ఈ మ్యాప్ ఒకటి తీసుకున్నా, అలాగే ఇంకో మ్యాప్ తీసుకున్నా. ఈ రెండు మ్యాప్స్ అనమాట. మనకు ఎక్కడెక్కడ తిరగాలో అవన్నీ ఉంటాయి.
Hi hello everyone, welcome to my Venki travel diary channel. ఈరోజైతే నేను మా బావ ఇద్దరం ఇంటి దగ్గర టైంపాస్ అవ్వక మనకి అంటే ఆంధ్రప్రదేశ్కి మేము ఉండేది కర్నూలు అనమాట. సో మాకు 230 కిలోమీటర్ డిస్టెన్స్లో hampi ఉంది. సో 2 days trip plan చేసుకొని ఇద్దరం వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ మేము రూము ఏం తీసుకోకుండా ఫస్ట్ సన్ రైజ్ పాయింట్ చూడాలని మాతంగ హిల్స్కి వచ్చాను. చూడండి, ఇక్కడి నుంచే వెళ్ళాలన్నమాట మాతంగ హిల్స్. ఈ మాతంగ హిల్స్ 2050 ఫీట్ ఎత్తులో ఉంటుంది. మార్నింగ్ మనకి సన్ రైజ్ పాయింట్ మనం ఇక్కడ చూడొచ్చు అనమాట.
అన్నీ ఎరగొట్టేశారు. I think నేను రీచ్ అయినట్టున్నాను. చూడండి ఎంత పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయో. వీడి మధ్యలోంచి మనం వెళ్ళాలి. బాగా చూడండి, పొట్ట బరువు అయిందంట. ఎక్కుతున్నాము కష్టపడి. సన్ రైజ్ పాయింట్ చూడడానికి వెళ్తున్నాం. ఉదయాన్నే కదా, ఫుల్ ఇదవుతుంది, ఫ్రెష్ కూడా అవ్వలేదు. అంటే సన్ రైజ్ పాయింట్ మిస్ అవుతామని వెళ్తూ ఉన్నాం. మాతంగ హిల్స్ అనమాట ఇది. పైకి ఎక్కాలి సన్ రైజ్ పాయింట్ చూడాలంటే. పదండి పైకి వెళ్ళి చూద్దాం సన్ రైజ్ ఎలా ఉంటుందో. Virupaksha view, temple view, morning view అనమాట ఇది. అలా పైకి ఎక్కాలన్నమాట పట్టుకొని. అక్కడ ఎవరు వెళ్తూ ఉన్నారు కదా, అలా వెళ్ళాలి. అంత ఈజీ కాదు. అమ్మ వేలా ఉంటుంది. స్లిప్ అయ్యామంటే చాలా కష్టం అన్నమాట.
చూడండి మా బావ వస్తున్నాడు.
యోగాసనాలు వేయాలి, గుహల్లో దూరి.
చూడండి వ్యూ పాయింట్, విరూపాక్ష టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మంచుతో కప్పబడింది. నేను ఎర్లీ మార్నింగ్ వచ్చాను, అందుకే సన్ రైజ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చూడండి ఫుల్ గ్రీనరీ హైలైట్గా ఉంది. వెళ్ళాలన్నమాట, పైకి వెళ్తాం అక్కడికి. ఇక్కడికి వచ్చామన్నమాట పైకి టాప్ ఇది. ఇక్కడ షూ అన్ని చెప్పులు వదిలేయాలి, వదిలేసి లోపలికి వెళ్ళాలంట. ఇది ఒక టెంపుల్ అనమాట. చూడండి అసలు ఎంత ఉందో చూడండి. అసలు ఈ కొండల మధ్యలో ఎంత రాజ్యాన్ని కట్టించారు శ్రీకృష్ణదేవరాయలు. ఫుల్ స్టోన్స్ అనమాట. మధ్యలో తుంగభద్ర నది, అవతల కూడా ఒక హిల్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళొచ్చు మనం. చూడండి ఆ కాలంలో అసలు ఎలా ప్లాన్ చేశారో మరి ఇక్కడ కట్టాలని. ఇక్కడ కోతి చూడండి మమ్మల్ని చూస్తుంది, తినేద్దామని, బట్ మా దగ్గర ఏం లేవు, దాని బ్యాడ్ లక్ అనమాట.
ఈ సన్ రైజ్ కోసం మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అవ్వకుండా వచ్చేసాము. ఇలాంటి వ్యూ పాయింట్ని ఎవరైనా మిస్ అవ్వాలనుకుంటారా? నేనైతే ఛాన్సే ఇవ్వను అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా hampiకి వస్తే మాత్రం ఈ మాతంగ హిల్స్ వ్యూ పాయింట్ మాత్రం మిస్ అవ్వద్దు.